శ్రీ షిరిడీ సాయిబాబా మందిరం ట్రస్ట్, కావేరీనగర్, పొదలకూరు రోడ్డు, నెల్లూరు భక్తులకు విజ్ఞప్తి. ఈ నెల పదవ తేదీ జరుగు గురు పౌర్ణమి కార్యక్రమానికి విరాళములు ఇచ్చే భక్తులు పైన తెలిపిన క్యూఆర్ కోడ్ ద్వారా కానీ దేవాలయం దగ్గర ఇవ్వవలసిందిగా ప్రార్థిస్తున్నాము. ఆ రోజు జరిగే కార్యక్రమములు: ఉదయం నాలుగున్నర గంటలకు కాకడహారతి, ఐదున్నర నుండి ఆరున్నర గంటల వరకు క్షీరాభిషేకం, ఆరున్నర నుండి ఏడున్నర గంటల వరకు పూల అలంకారం, ఏడున్నర గంటలకు స్వామివారికి అష్టోత్తర శతనామ పూజ, ఎనిమిది గంటలకు స్వామివారి దర్శనం, మధ్యాహ్నం పదకొండున్నర గంటలకు మధ్యాహ్న హారతి, పన్నెండు గంటలకు అన్నదానం, సాయంత్రం ఐదు గంటలకు శ్రీసాయి సత్యవ్రతము, ఆరు గంటలకు ధూపారతి, రాత్రి ఎనిమిది గంటలకు ప్రత్యేక పల్లకీ సేవ, తొమ్మిది గంటలకు సేజ్ హారతితో కార్యక్రమములు సమాప్తం. అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని బాబావారి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు షిరిడి సాయిబాబా మందిరం ట్రస్ట్ చైర్మన్ గారు శ్రీ కావేరి బాలచంద్రారెడ్డి గారు.